ఆ పలకరింపులో కూడా శుభం ఉండాలని చెప్పేమాట. మీపై నాపై దేవుని యొక్క శాంతి శుభాలు వర్షించుగాక అని అర్థం. ఓకే, సైదమ్మ గారు, ఏం పేరు?
సైదమ్మ.
సైదమ్మ గారు పెద్ద కుటుంబం, నలుగురు కొడుకులు, నలుగురు కొడుకులు, వాళ్ళ యొక్క కుటుంబాలు మొత్తం అన్నీ పెద్దయి.
నలుగురు.
ఒక మరణం అనేది అందరికీ ఉంటుంది. కానీ ఆ ఒక్క వారి భర్త పేరు
మీరా సాయి.
మీరా సాహిబ్ గారు, సైదమ్మ గారి యొక్క వంశం మొత్తం నలుగురు కుమారులు, వారి మనవళ్ళు, మనవరాళ్ళు. ఒక 25 ఇయర్స్ 30 ఇయర్స్లో చూసుకుంటే ఎలా విస్తరించింది. అంతకుముందు ఏంటి, వాళ్ళు వాళ్ళ పెళ్ళైనప్పుడు భార్య భర్త స్టార్టింగ్, వాళ్ళ తల్లిదండ్రులు, మళ్ళీ వాళ్ళ అన్నదమ్ములు, ఇలాగా. ఇది ఎందుకు చెప్తున్నానంటే అలా విస్తరించాము మనం. ఒక వేల సంవత్సరాల పైన అవుతుంది సృష్టి మొత్తం. ఇప్పుడు 600 కోట్ల జనాభా, 700 కోట్ల జనాభా ఉన్నారు. ఇదంతా ఒక 100-200 సంవత్సరాల ముందుకెళ్తే అంతమంది లేరు, ఇంకా తక్కువ ఉన్నారు. ఈ ఒక్క మీరా సాహిబ్ గారు, సైదం గారి యొక్క సంతానం 4 కుటుంబాలుగా ఒక 30 సంవత్సరాలు ఎలా విడిపోయారో, వేల సంవత్సరాల నుంచి లక్షల సంవత్సరాల నుంచి ఒకే జంట నుంచి వచ్చినటువంటి సంతానమే ఈ క్రైస్తవులుగా, హిందువులుగా, ముస్లింలుగా విడిపోయారు, జాతులుగా, వర్గాలుగా విడిపోయారు. అందరు విడిపోయిన భిన్నత్వంలో ఏకత్వం, అందరం విడిపోయిన భిన్నత్వంలో ఏకత్వం ఏంటంటే అందరికీ రెండు కళ్ళే ఉన్నాయి, అందరికీ రెండు చేతులే ఉన్నాయి, అందరికీ రెండు కాళ్ళే ఉన్నాయి, అందరికీ ఒక నోరే ఉంది, అందరికీ ఆకలి అవుతుంది, అందరు తినేది అదే అన్నం, అందరూ అయ్యే నీళ్ళు తాగాలి, అందరికీ దాహం వేస్తుంది, హిందువులైనా క్రైస్తవులైనా ముస్లింలైనా. ఈ మానవుడు ఫస్ట్ మనం మనుషులం, ఆ తర్వాతే జాతులు ఏదైనా సంప్రదాయాలు ఏదైనా సంప్రదాయాలను గౌరవించాలి, జాతుల్ని గౌరవించాలి. అర్థమవుతుందా? గౌరవించాలి అనే ఆజ్ఞ ఇది దైవాంది, నాది కాదు నీది కాదు. మిమ్మల్ని ఒకరినొకరు పరిచయం చేసుకోవడానికి మిమ్మల్ని జాతులుగా విభజించాను, వర్గాలుగా తెగలుగా విభజించాను. దైవం అంటున్నాడు, దైవం విభజించాడు. భాషలన్నీ దైవానివే. తెలుగు భాష ఒకటి, లేకుంటే అరబీ భాష ఒకటి దేవుడిది, లేకుంటే ఇంకో భాష దేవుడిది. భాషలన్నీ దైవానియే, మనుషులందరూ దైవానికి చెందిన వారే. అర్థమవుతుందా? మరి ఆ దైవం ఎవరు? ఆ దైవం ఎవరు తెలుసుకోవడానికి ముందు అసలు ఈ పుట్టుకేంటి, మరణం ఏంటి? ఇప్పుడు ఆమె చనిపోయింది. దువా కార్యక్రమంగా సైదాబీ గారి యొక్క దువా కార్యక్రమంగా మనందరం జమ అయి ఉన్నాం. ఆమె అయితే చనిపోయింది, ఆమె తర్వాత మనం, ఆమె ముందు మనం వెనక, ఇక్కడ ఎవరూ లేరు. అంతకుముందు మీరా సాహెబ్ గారు ఉన్నారా? చనిపోయారు కదా, అంతకుముందే వారి భర్త చనిపోయారు.
ఇక్కడ పుట్టిన ప్రతి ప్రాణి మరణించక తప్పదు అనేది అందరికీ తెలుసు, అవునా కదా? ఇది దైవం మాట కూడా. మనం పుట్టినప్పుడే మన మరణం పుట్టింది. అది ఎప్పుడో మీకు తెలియదు, నాకు తెలియదు. మనం పుట్టినప్పుడే మన మరణం పుట్టింది. అది చిన్నపిల్లగాడికి అప్పుడు వస్తుందా, వయసులో ఉన్నప్పుడు వస్తుందా, ముసలోళ్ళు అయ్యాక వస్తుందా, ఎప్పుడు వస్తుందో తెలియదు. రావటం మాత్రం తథ్యం, అవునా కదా? మరి అసలు మరణం అంటే ఏంటి తెలుసుకోవాలా వద్దా? జ్ఞానం ఉన్న ఓ మనిషి నీ జీవిత గమనాన్ని నడిపించేటటువంటి ఆ మహోన్నతుడిని తెలుసుకోకపోతే నీవు వ్యర్థ జన్ముడివి. అర్థమవుతుందా? ఇద్దరే ఉన్నారు, మంచివాళ్ళు చెడ్డవాళ్ళు, కారణ జన్ములు వ్యర్థ జన్ములు. ఇలానే విభజించింది భగవద్గీత అయినా, బైబిల్ అయినా, ఖురాన్ అయినా ఇలానే విభజించింది. కానీ మీరు క్రైస్తవులు, మీరు ముస్లింలు, మీరు హిందువులు ఇలా విభజించలేదు. జాతులు తెగలు వేరు. అవి మళ్ళీ తెగలంటే విడిపోయి ఉన్నట్టు భాషలుగా తెగలుగా ఆ విధానం. అర్థమవుతుందా? అంటే మరణం అంటే ఏంటో తెలుసుకోవాలి అంటే ముందు పుట్టుకంటే ఏంటో తెలుసుకోండి అంటున్నాడు. ఎవరు చెప్తున్నారు ఈ మాట? ఎవరైనా గర్వానికి లోనైతే నాకు ఎంత ఎకరాలు ఉన్నాయి, నాకు ఇన్ని డబ్బులు ఉన్నాయి, ఇన్ని లక్షలు ఉన్నాయి, ఇన్ని కోట్లు ఉన్నాయి, నాకు ఇంత బలం ఉంది, నాకు ముగ్గురు కొడుకులు, నాకు ఇంత తెలివి ఉంది అని ఎవరైనా విర్రవీగితే నేను కొండ మీద కోతిని దించుతా, అర్థమవుతుందా, నాకు చేతగాని పనంటూ ఉందా ఎడా అని గర్వానికి లోనైన వారికి తెలియజేయండి అంటున్నాడు దైవం. ఏం తెలియజేయాలట? అతని పుట్టుకని తెలియజేయండి. ఏం తెలియజేయాలండి? ఎక్కువసేపు మాట్లాడాను నేను. మనం ఈ మాటలు చెవు ద్వారా వెళ్ళి మెదడులో పనిచేయాలి. కళ్ళతో చూస్తే మోసపోతాం, కళ్ళ వెనక జ్ఞానం పనిచేయాలి. ఏం పనిచేయాలి? దాన్నే జ్ఞాన నేత్రాలు అన్నారు. మనందరి జ్ఞాన నేత్రాలు తెరవమని మహోన్నతుడు, అక్షర పరబ్రహ్మ సర్వేశ్వరుడు యెహోవా బైబిల్ పరిభాషలో చెప్తే, అదే అరబీ పరిభాషలో చెప్తే అల్లా, ఆ దైవం తెలుగులో చెప్తే ఆ భగవంతుడు మన ఈరోజు ఎన్న మాటలు చెవుల ద్వారా వెళ్ళి మన మెదడులో పనిచేసి మన జ్ఞాన నేత్రాలు తెరుచుకొని ఆయన్ని గుర్తించే అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో వేడుకుంటున్నాను మనందరి తరపున. ఆమీన్ చెప్పండి అందరు, తదాస్తు ఆమీన్. అర్థమవుతుందా? అతను గర్వానికి లోనైతే ఏముందని? బలముందని, ధనముందని, అధికారం ఉందని, ఇంకేదైనా సంతానం ఉందని, తెలివి ఉందని గర్వానికి లోనైతే అతని పుట్టుకని గుర్తు చేయండి. దైవం మనిషి ఎక్కడ దారి తప్పిపోయాడంటే, మరణం అంటే ప్రాణం గాలిలో కలిసిపోవటం, శరీరం బూడిదగానో మట్టిగానో శూన్యంలో కలిసిపోవటం, ఇంకేం లేదు.
ఈ మాట 950 సంవత్సరాలు బ్రతికిన నోహా గారు మను అంటారు. లక్షల సంవత్సరాలు, వేల సంవత్సరాలు అవతల ఆయన్ని కూడా ప్రశ్నించారు. ఇంకేముందయ్యా, ప్రాణం పోయింది, గాలిలో కలిసిపోయింది, శరీరం పోయి మట్టిలో కలిసిపోయింది, ఇంకెవడు లేపుతుడు మన్ని, ఇంకా పాపం ఏంటి, ఇంకా పుణ్యం ఏంటి, ఇంకెవడి దగ్గర సమాధానం చెప్పాలి మనం, దేవుడు లేడు ఏం లేడని చెప్పి ఆయన్ని ప్రశ్నించారు. అప్పటి నుంచి ఈ ప్రశ్న వస్తూనే ఉంది, ఈ ప్రశ్న వస్తూనే ఉంది. దానికి ఆన్సర్ దైవం చెప్తున్నాడు. మీరు మట్టిగా మారినా, మీరు బూడిదగా మారినా, రాయిగా మారినా దైవం చెప్తున్నాడు, మీరు సముద్రం ఏటకెళ్ళి సముద్రంలో పడిపోయి మరణం పొంది, అంటే ఒక తిమింగలమో ఇంకేదో అది మిమ్మల్ని భుజించిన, అంటే తిన్నా అది విసర్జించింది కదా, చేప కూడా విసర్జించింది కదా, దాని విసర్జనలో నుంచి వచ్చి మళ్ళీ మట్టిలో కలవాల్సిందే. అడవిలోకి వెళ్ళారు వేటకి, క్రూర మృగాలకి బలైపోయారు, సింహమో పులో మిమ్మల్ని తినేసింది, అది విసర్జించింది కదా, ఆ విసర్జనలో నుంచి మీరు భూమిలో కలిశారు. నా యొక్క ఆజ్ఞా పాలనలోనే, నా అదుపులోనే మీరున్నారు. ఇలా ఆనవాళ్ళు అయితే ఉన్నాయా లేవా? ఆనవాళ్ళు ఉన్నాయి. చేప తిమింగలం మింగిన ఆనవాళ్ళు ఉన్నాయి, సింహం మింగిన ఆనవాళ్ళు ఉన్నాయి, కాలు చేసిన ఆనవాళ్ళు ఉన్నాయి, మన మట్టి చేసిన ఆనవాళ్ళు ఉన్నాయి. ఉన్నాయా లేవా? ఆనవాళ్ళు ఉన్నోన్ని లేపటం నాకు ఈజీ, ఆనవాలే లేనప్పుడు నిన్ను పుట్టించాననే విషయం వారికి చెప్పండి. తల్లి గర్భంలోకి రాకముందు తండ్రి యొక్క వెన్నెముక నుంచి, పక్కటెముక నుంచి ఒక నీటి బిందువుని నేనే తయారు చేశాను. ఎవరంటున్నారు? దైవం అంటున్నాడు. ఆ నీటి బిందువుని దుముకుతూ వస్తుందట, అది దుముకుతూ వస్తుంది. సైన్స్ కూడా చెప్తుంది. తల్లి గర్భంలోకి ప్రవేశింపజేసి నీరుగా, ఫస్ట్ నీరు అది, తర్వాత రక్తముగా, తర్వాత మాంసపు ముద్దగా, తర్వాత సుందర శిశువుగా, రెండు కాళ్ళు, రెండు చేతులు, తల, కళ్ళు, శరీర భాగాలు కలదిగా సుందర శిశువుగా తయారు చేసి అక్కడ పిండం తయారైంది తల్లి గర్భంలో. పుట్టుక గురించి చెప్తున్నాను. ఆ తల్లి గర్భంలో పిండం తయారైన తర్వాత ప్రాణం దైవ ఆజ్ఞ మేరకి దైవదూతలు తీసుకొచ్చి ఆ పిండానికి కలుపుతారు. ఇది పుట్టుక. జాగ్రత్తగానండి, పుట్టుక. ఆ పిండానికి ప్రాణం వేయలేదనుకో దేవుడు, డాక్టర్ గారు స్కానింగ్ చేస్తారు, 4వ నెలలో 5వ నెలలోనూ ప్రాణం వస్తుంది, అటు ఇటు స్కానింగ్ చేస్తారు, ఏ కదలికలు లేవు, ఉత్త ముద్ద. కొద్దిసేపు ఉండండి అయిపోయింది, ఉత్త ముద్ద తీసివేయాలి అని చెప్తారు. వినే వాళ్ళని కూడా మీరు వినకుండా చేస్తున్నారు. పదే 10 నిమిషాలు వినే వాళ్ళని కూడా వినకుండా చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఆకలి అయితే వాళ్ళు వచ్చి తింటారు కదా. పదే 10 నిమిషాలు, నేను ఎక్కువసేపు చెప్పదలుచుకోలేదు.
డాక్టర్ గారు స్కానింగ్ చేస్తారు, ఉత్త ముద్దే అండి, గడ్డలాగుంది, పిండం అనుకున్నాం మనం, కాదు తీసేయాలి అని చెప్తారు. అదేనా? ఎన్ని వింటలేదు, ఎన్ని చూడలేదు? ప్రాణం వేసేవాణ్ణి నేనే, పిండానికి ప్రాణం కలిపేవాణ్ణి నేనే. ఆ రెండు కలిస్తేనే పుట్టుక, శిశువు, లేకుంటే మాంసపు ముద్ద. అక్కడి నుంచి సుందర శిశువుగా అక్కడ తయారు చేసి పుట్టుక ద్వారా భూలోకానికి తీసుకొస్తున్నాడు. అవునా కదా? భూలోకానికి తీసుకొస్తున్నాడు. పుట్టాము, ఎలా పుట్టాము? షార్ట్ మానవ జీవిత విధానాన్ని నేను వివరిస్తున్నాను. బలహీనుడిగా పుట్టాము. ఎవరైనా, మీరైనా, నేనైనా, హిందూ అయినా, క్రిస్టియన్ అయినా, ముస్లిం అయినా, ఇండియన్ అయినా, విదేశీయుడైనా పుట్టగానే బలహీనుడు, ఉయ్యాల్లో వేయాలి, పక్కకు డొల్లటానికి కూడా మనకి బలం లేదు. అవునా కదా? పక్కకు డొల్లటానికి కూడా 21 రోజు నెలపైన పట్టింది. అలా పక్కకు డొల్లేలా నిన్ను ఎదిగేలా చేసిన వాడు ఆయనే. ఎవరైతే నిన్ను తల్లి గర్భంలో కాళ్ళు, చేతులు, తల ఇవన్నీ శిశువుగా తయారు చేశాడో ఆయనే నిన్ను 21 రోజు పక్కకు డొల్లాలని చెప్పి నిర్ణయించాడు. 6 నెలలకి అంబాడతావు, సంవత్సరానికి నడుస్తావు. మీరైనా నేనైనా ఎవరమైనా సరే చూస్తూ ఉండగానే 2వ సంవత్సరం, 3వ సంవత్సరం, 5వ సంవత్సరం, 10వ సంవత్సరం, 12 సంవత్సరాలకి కొంత జ్ఞానం వస్తుంది. మంచి చెడు తెలిసే జ్ఞానం ఎప్పటి వరకు వస్తుందయా అంటే 12 సంవత్సరాల నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పాడు. అర్థమవుతుందా? అలా చూస్తూ ఉండగానే పెరిగి పెద్ద గడ్డం మీసాలు వస్తాయి, ఇక బలం వచ్చింది, ఇక నేనే మొనగాడిని అంటున్నాడు. అక్కడి నుంచి స్టార్ట్ అయింది నేను మొనగాడిని అనే విధానం. ఆ నుంచి నీ తల్లిదండ్రులు ఉన్నోళ్ళు అనుకో, ఇక నువ్వు ఇంకొంచెం అహంకారిగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మంచోళ్ళుగా ఉన్నారు కొంతమంది, ఎక్కువ మంది అలా అహంకారిగా మారారు. తర్వాత పెళ్ళయింది, అందమైన భార్య వచ్చింది, నీకు భార్యనిచ్చింది కూడా ఆయనే, భార్య తర్వాత పిల్లల్ని ఇచ్చేది కూడా ఆయనే. నీ జీవితం మొత్తం ఆయన పెట్టిన భిక్ష, నీ జీవితం నా జీవితం ఆయన ఇచ్చిన వరం. సరే, భిక్ష అంటే మీకు బాధ అనిపించింది ఏమన్నా, ఆయన ఇచ్చిన వరం. ఈ యొక్క జీవన విధానంలో భార్యను ఆయన అయిపోతే ఇచ్చేవాడు లేడు, ఆ శరీర భాగంలో 2 కాళ్ళు ఆయన అయిపోతే ఇచ్చేవాడు లేడు, 2 చేతులు ఆయన అయిపోతే ఇచ్చేవాడు లేడు, 2 కళ్ళు ఆయన అయిపోతే ఇచ్చేవాడు లేడు. ఇంకొకడు ఎవరైనా ఉన్నారా ఆయన గుడ్డివాడిగా పుట్టిస్తే కళ్ళు ఇవ్వగలిగే శక్తి ఎవరికైనా ఉందా? ఉందా? లేదు, లేదు. మరి ఆ దైవాన్ని, ఆయన శక్తిని గ్రహించటమే మన జ్ఞాన నేత్రాలు తెరుచుకోవటం, మన జ్ఞాన నేత్రాలు తెరుచుకోవటం. అర్థమవుతుందా? అలాంటి శక్తి గలవాన్ని గ్రహించిన తర్వాత ఆయనతో ఇంకొకరిని సమానుల్ని చేయలేస్తామా? చేయలేస్తామా? అదొక్కటే చేయొద్దు అన్నాడు అంతే. వచ్చిన వాళ్ళు గురువులు, యుగ పురుషులు, ఋషీశ్వరులు, వారందరినీ ప్రేమించాలి. యుగ పురుషులందరినీ ప్రేమించాలి. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అనొద్దు, ఆ భేదాభిప్రాయం తేవద్దు అని దైవ ఆజ్ఞ, చివరి దైవ గ్రంథం.
అలా మనిషి పెరిగి పెద్ద అయిన తర్వాత ఇలాగా దేవుడి మార్గం మీద నుంచి విడిపోయి జాతులుగా తెగలుగా విడిపోయి ఎలాగైతే విడిపోయారో ప్రతి ఒక్క వర్గము ఏదో ఒక విశ్వాసం పెట్టుకొని దానితో ఆనందపడుతూ ఉన్నదని చెప్పాడు. అర్థమవుతుందా? ప్రతి వర్గం ఏ వర్గమైనా సరే, అది నాస్తిక వర్గమైనా ఆస్తిక వర్గమైనా, దేవుడు ఉన్న వర్గమైనా దేవుడు లేని వర్గమైనా, దేవుడు ఉన్నాడని చెప్పి లక్షల్లో కోట్లల్లో గుంపులు గుంపులున్నా ఎన్ని గుంపులున్నా ఎవరికి వాళ్ళు అంటున్నారు మేమే కరెక్ట్ మాదే కరెక్ట్ అంటున్నారా లేదా? మరి దీనికి పరిష్కారం ఏంటి? దీనికి పరిష్కారం ఏంటంటే దైవం చెప్తున్నాడు, ఎవరైనా దేవుడి గురించి చెప్పాలంటే వాళ్ళ గ్రంథ జ్ఞానం ఉండాలి. గ్రంథాల జ్ఞానం లేని వారు దైవం గురించి చెప్తే చెప్పినవాడు దారి తప్పిపోయాడు, అతని మాట విన్నవాడు దారి తప్పిపోయాడు. గ్రంథాలన్నీ నమ్మమంటున్నాడు, దైవం తరపు నుంచే వచ్చాయి. మూడు కాలాలు, వర్షాకాలం, శీతాకాలం, ఎండాకాలం, మూడు కాలాలు ఎలా నడిపిస్తున్నాడో కాలానుగుణంగా మూడు గ్రంథాలు ఆయనే పంపించాడు. అర్థమవుతుందా? భగవద్గీత అయినా బైబిల్ అయినా ఖురాన్ అయినా మనం పరిశీలించితే అర్థమైంది. పరిశీలించకుండా ఇది రాంగు అది రాంగు ఇది రాంగు అనటం అజ్ఞానం. మూడు కాలాలు ఎలా సమానమో మూడు గ్రంథాల్లో ఉన్న బోధ దైవం విషయంలో సమానం. ఎవరైనా దేవుడి గురించి చెప్పాలంటే గ్రంథ జ్ఞానం ఉండాలి. గ్రంథ జ్ఞానం లేకుండా చెప్తే చెప్పేవాడు దారి తప్పిపోయాడు, వినేవాడు దారి తప్పిపోయాడు. గ్రంథ జ్ఞానం ఉండాలి ఫస్ట్ రూల్. రెండో రూల్ వచ్చేసి యుగ పురుషుల మార్గదర్శకత్వం ఉండాలి. యుగ పురుషుల మార్గదర్శకత్వం అంటే శ్రీరాముల వారి కాడ నుంచి ఇంకా ఎవరు చూసినా కానీ యేసుక్రీస్తు వారి కాడ నుంచి సూర్యుడు ఉదయించక ముందే చీకటి ఉండగానే తెల్లవారే గడియలలో వారందరూ లేచి దైవాన్ని ఆరాధించారు. మీకు పెద్ద పెద్ద సాక్ష్యాలు ఉన్నాయి దీంట్లో. అర్థమవుతుందా? కాబట్టి యుగ పురుషుల మార్గదర్శకత్వం కూడా ఉండాలి. గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు కదా. గురువు లేని విద్య, ఏ గురువు? దైవం నియమించిన గురువు అయి ఉండాలి. ఆయన ప్రామాణికమైన గ్రంథ జ్ఞానాన్ని పొంది ఉండాలి. అలాంటి గురువుల మార్గదర్శకత్వాన్ని మీరు వదిలిపెడితే దైవ మార్గం నుంచి తప్పిపోయారు. పరస్పరం మీరు అన్నదమ్ములు, ఒకరినొకరు పరీక్షించడం కోసం ఒకరికొకరు పరీక్ష, అర్థమవుతుందా? ఒకరికొకరు పరిచయం చేసుకోవటం కోసం జాతులుగా విభజించాడు దేవుడు. ఒకరికొకరు పరీక్ష, భార్య భర్తకి పరీక్ష, భర్త భార్యకి పరీక్ష, పిల్లలు తల్లిదండ్రులకు పరీక్ష, ఇరుగు పొరుగు వారు మనకి పరీక్ష, మనం ఇరుగు పొరుగు వారికి పరీక్ష, మన జ్ఞానం మనకి పరీక్ష, మన బలం మనకి పరీక్ష, మన ధనం మనకి పరీక్ష. అర్థమవుతుందా? ప్రతిదీ పరీక్ష నిమిత్తమే ఇచ్చి అంటున్నాడు. ఆయన ఇయ్యకపోతే ఇక్కడ అయిపోయింది. 10 నిమిషాలు దేవుడి గాలి పిలవకుండా బ్రతికే మనగాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉన్నారా? ఇప్పుడు చెప్పండి నేను మనగాడిని. ఒక పావు గంట, ఒక అరగంట దేవుడి గాలి నాకు అక్కర్లేదు. గాలి ఎవరిది? భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలి, పంచభూతాలు ఆయనయే.
పంచభూతాల మీద అధికారం ఆయనదే. మానవుడి మీద ప్రేమతో దయతో కారణ జన్ముడు అవుతాడేమోనని ఈ వరాలన్నీ డబ్బులతో కాకుండా ఫ్రీగా ఇచ్చాడు ఆయన, ఫ్రీగా ఇచ్చాడు. ఆయన వస్తువు తీసుకొని ఆయన లేడని కానీ ఆయన ఉన్నాడు, ఆయనతో పాటు అందరూ సమానమని కానీ చెప్పి నడవటం దైవ మార్గం మీద నుంచి తప్పిపోవటం. అర్థమవుతుందా? ఆయన ఉన్నాడు, ఆయన ఆజ్ఞాపాలన పాటించడం, భార్యకి మంచిగా చూసుకోవాలి, తల్లిదండ్రులకి సేవ చేసుకోవాలి, పిల్లలు చెడుదారి పట్టకుండా నడుచుకోవాలి, పరిశీలించుకోవాలి. అర్థమవుతుందా? ఇరుగు పొరుగు వారితో కానీ సఖ్యతగా ఐక్యమత్యంగా ఉండాలి. ఇరుగు పొరుగు వారు ఎవరైనా సరే, హిందువులైనా క్రైస్తవులైనా ముస్లింలైనా సఖ్యతగా ఉండాలి. ఇదే మానవ జీవిత పరమార్థం. ఇలాంటి సమయంలో మీకు ఈ ఆజ్ఞలు పాటిస్తున్నారు, మరణం వచ్చింది. ఇప్పుడు మన సైదమ్మ గారికి వచ్చినట్టు మరణం వచ్చింది. అప్పుడు దైవం దూతని, స్వర్గదూతని పంపిస్తాడు. మంచి పనులు చేయమని నేను పంపించాను. మంచి పనులు అంటే ఏంటి? భార్యని మంచిగా చూసుకోవాలి, భర్తని మంచిగా చూసుకోవాలి, అర్థమవుతుందా? తల్లిదండ్రులకు సేవ చేసుకోవాలి, నోరు కాపాడుకోవాలి, కళ్ళు కాపాడుకోవాలి, చేతులు చెడు పనులు చేయకుండా ఆపుకోవాలి, చెడు వైపు నడవకుండా కాళ్ళు ఆపుకోవాలి. ఇవే మంచి పనులు, ఇవే మంచి పనులు. ఇలా మంచి పనులు చేసేవారికి మరణం వచ్చింది, దేవుడు దూతను పంపిస్తాడు. ఎప్పుడు? ఇందాక మనం పుట్టేటప్పుడు తల్లి గర్భంలో పిండం తయారయ్యాక ప్రాణం వేసే దూత ఎట్లా వచ్చిందో ఆ ప్రాణాన్ని తీసుకుపోయే దూత ఇంకోటి వస్తుంది. మరణ గడియలు ఆసన్నమైనప్పుడు ఆ వాతావరణం మీకు అర్థమవుతుంది. పుట్టుక గడియలు మీకు 9వ నెల రాగానే అమ్మాయి నెలలు నిండుకున్నాయి, పురుడి పోసుకోవడానికి ఏ సమయం ఎట్లాంటిదో అని చెప్పి ఒక వాతావరణం ఎలాగైతే గంభీరమైన వాతావరణం, జాగ్రత్త వాతావరణం ఎలాగైతే ఉందో మరణ గడియల్లో కూడా అలాంటి వాతావరణం వస్తుంది. మీరు గమనిస్తే మీకు ఈ విషయాలు అర్థమవుతాయి. దూత రావడానికి ముందు ఆ ఇంట్లో ఎంతమంది ఉన్నా, వాళ్ళ యొక్క భర్త ఉన్నా, భార్య ఉన్నా, పిల్లలున్నా, ఎవరున్నా, సంతానం ఉన్నా వాళ్ళ ఊరికి ఆ దూత కానరాదు. ఓన్లీ ఆ మరణం పొందే వ్యక్తికి మాత్రమే ఆ దూత కానొస్తుంది. నువ్వు కారణ జన్ముడివి, భగవంతుని తెలుసుకున్నావు, మంచి పనులు చేశావు, వచ్చి దైవం నీ మీద శాంతి కురిపించమన్నాడు. ఈ ప్రాణం నుంచి ప్రాణం శరీరంలో, నిన్ననే చదివాను నేను భగవద్గీత, ఇవాళ కూడా అదే శ్లోకం వచ్చినట్టుంది. 16వ అధ్యాయం దైవాసుర సంపద్ విభాగ యోగం 8వ శ్లోకం 9వ శ్లోకంలో చెప్పాడు. దేవుడు లేడనే వాళ్ళు శరీరం గురించి మాట్లాడారే కానీ శరీరం లోపల ఉన్న ఆత్మ గురించి మాట్లాడలేకపోయారు వాళ్ళు. అర్థమవుతుందా? వాళ్ళు భౌతికవాదులు, వాళ్ళ స్వేచ్ఛగా వారి ఇష్టానుసారం చెడ్డ పనులు చేయటానికో వారి సిద్ధాంతాలు జనాల మీద రుద్దటానికో దేవుడు లేడని చెప్తున్నారు కానీ వారి ఆత్మ గురించి చెప్పలేరు. దైవం చెప్తున్నాడు ఈ మాట. 16వ అధ్యాయం దైవాసుర సంపద్ విభాగ యోగం భగవద్గీత.
తర్వాత ఏమన్నాడు తెలుసా? ఈ సృష్టి పంచభూతాలు ప్రచండమైన ఈ భౌతికంగా చూసే దాని గురించి మాట్లాడతారు వాళ్ళు. దీని వెనక ఈ పగలు ఎలా వస్తుంది, రాత్రి ఎలా వస్తుంది, వర్షాకాలం ఎలా వస్తుంది, శీతాకాలం ఎలా వస్తుంది, దీని వెనక ఏ శక్తి పనిచేస్తుంది అనే విషయం వారు చెప్పలేరు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. కాబట్టి మరణ గడియలు ఆసనమైనప్పుడు దైవదూత వస్తుంది, నీ మీద శాంతి వచనాలు కురిగాక నువ్వు కారణ జన్మురాలివి, కారణ జన్ముడివి, నీకు స్వర్గ శుభవార్తనియమన్నాడు. శాశ్వత లోకం ఇంకొకటి ఉంది. సైదం గారికి కానీ, మనకి కానీ, మీరాసాబ్ గారికి కానీ, ఇప్పటిదాకా మరణించిన వాళ్ళకి కానీ, ఇప్పటిదాకా మరణం పొందడానికి రెడీగా ఉన్న వాళ్ళకి కానీ ఇంకొక లోకం ఉంది. లేదనుకోవటం మీ భ్రమ. దైవదూత వస్తుంది, ప్రాణం తీస్తుంది, ఇంకా స్వర్గానికి తీసుకెళ్తుంది మంచి వాళ్ళని. అంటే అక్కడ ఇంకా జడ్జిమెంట్ ఆఫ్ డే ఉంటుంది. పాప పుణ్యాలన్నీ దేవుడు లెక్కేస్తాడు. చెడ్డ వ్యక్తికి కూడా మరణం వస్తుంది. నీకు ఇచ్చిన పంచభూతాలను వశం చేశాను, అర్థమవుతుందా? పంచభూతాలని వశం చేశాను, నీ యొక్క శరీరం భాగంలో పంచేంద్రియాలని వశం చేశాను, దేహాన్ని వశం చేశాను, ఆత్మని వశం చేశాను, నీకు కావలసిన స్వేచ్ఛనిచ్చాను. నీ స్వేచ్ఛ నిర్బంధంతో కూడుకున్న స్వేచ్ఛ. మనం అనుకుంటున్నాం నిర్బంధం లేదు, నా మీద ఎవడి పెత్తనం లేదు, ఎవడి అధికారం లేదు, నేనే మనగాని, నేనే రాజు, నేనే మంత్రి అన్నట్టుంది మన యొక్క వ్యవహారం. అవునా కదా చాలామందికి. కానీ దేవుడి నీళ్లు తాగంది ఒక్కరోజు బతకలేము, దేవుడి గాలి పీలవంది ఒక్కరోజు బతకలేము, దేవుడి కళ్ళు వాడంది ఒక్కరోజు బతకలేము, దేవుడి చేతులు వాడంది ఒక్కరోజు బతకలేము, దేవుడిచ్చిన కాళ్ళు వాడంది ఒక్కరోజు బతకలేము. ఇవన్నీ దేవుడియే. సృష్టి దేవుడిదే, శరీరం దేవుడిదే, ఆత్మ దేవుడిదే. నీకు మానవ జన్మ మహా అద్భుతం, మహాప్రసాదం. ఆయన్ని తెలుసుకుంటే అంత మధురమైంది ఈ భూలోకంలో ఏదీ లేదు. భక్తి ద్వారా ఏదైనా పొందొచ్చు అనేటటువంటి వరాన్ని ఆయన మనకిచ్చాడు. భక్తి అనేది భగవంతుడికి మాత్రమే చేయాలి. అలా చేయకపోతే వాళ్ళ ఇష్టానుసారం నడిచే వాళ్ళు ఆయన నీళ్లు తాగి, ఆయన ఆహారం తిని, ఆయన ఇచ్చిన బంధాలతో, ఆయన ఇచ్చిన బలంతో ఆయనకే వ్యతిరేకంగా అవన్నీ వాడే వాళ్ళు వ్యర్థ జన్ములు. అర్థమవుతుందా? అవన్నీ ఆయనకే వ్యతిరేకంగా వాడతారు. బలం ఎవరిచ్చారు? నువ్వు ఇలా బలం ఉందని విర్రవీగుతున్నావు, పుట్టినప్పుడు పక్కకు డొల్లాపోయాను, ముసలోడు అయితే పెండతట్లు లేవదు, తడిసిన పెండతట్లు లేవదు. ఇవాళ బలం ఉంది, ఇవాళ పువ్వు మధ్యాహ్నం ఎట్లుంటుంది, వికసించి చూడముచ్చటగా ఉంటుంది, పొద్దున మొగ్గది, సాయంత్రం వాడిపోద్ది. మన జీవితం కూడా అంతే, పువ్వు మొగ్గ పువ్వు వాడిపోవటం ఎలాగో పసి మొగ్గలు అంటాం పిల్లగాలని. యవనంలో వికసిస్తాం, అందరూ అందంగా ఉంటారు యవనంలో, అవునా కదా? ముసలితనం వచ్చాక ముడతలు పడ్డాక ఎవరు దేకరు, పువ్వు వాడిపోయినట్టే జీవితం వాడిపోద్ది. ఇది మనందరికీ పరీక్ష.
అవునా కదా? కాబట్టి అందరం పరస్పరం అన్నదమ్ములాగా ఉండాలి. ఇంత మంచి మాటలు చెప్పుకునేటటువంటి అదృష్ట భాగ్యాన్ని ఈరోజు బాధాకరమైన రోజే, విచారకరమైన రోజే, కానీ ఈ మానవ జన్మ కారణ జన్మ, దైవ ప్రసాదిత జన్మ అని చెప్పి ఈ సందర్భంగా తెలుసుకున్నందుకే ఈ పుణ్యఫలాలన్నీ కూడా వారికి అనుగ్రహించమని, వారి సంతానం మరి వారందరికి కూడా మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించమని, వారి పిల్లలు పెరిగి పెద్దవారై మంచి వ్యాపారాల్లో, మంచి ఉద్యోగాల్లో, మంచి సిరి సంపదలతో ఉండేలాగా అనుగ్రహించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను. అల్లా అంటే మళ్ళీ సాయిబుల్ దేవుడు అనుకుంటారేమో. అల్లా అన్న, బ్రహ్మన్న, యెహోవన్న, భగవంతుడన్న, పైవాడన్న ఒక్కడే. ఆయన్నే మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను, దువా చేస్తున్నాను. ఇలాగ ప్రతి కార్యక్రమం దైవం మాటలు చెప్పుకొని ఆ తర్వాత మన కార్యక్రమం నిర్వహించుకోవటం వల్ల అందులో శుభం ఉంటుంది. ఈ సందర్భంగా ఎవరికైనా కొంచెం జ్ఞాననేత్రాలు తెరుచుకుంటే స్వర్గంలో ఆమె స్థానం పెరిగిపోతుంది. వాళ్ళ మనవడు ఆల్రెడీ నమాజ్కి వస్తున్నాడు, వాళ్ళ మనవళ్ళు ముని మనవళ్ళు నమాజ్కి వస్తున్నారు, దైవారాధనకు వస్తున్నారు. నమాజ్ అంటే దైవారాధన, దైవారాధనకు వస్తున్నారు. వారి ద్వారా ఈ దువా, ఈ యొక్క అనుగ్రహాలన్నీ కూడా ఆమెకి చేరాలని, వారి సంతానం అంతా బాగుండేలా అనుగ్రహించమని, ధర్మ మార్గంలో నడిచే అదృష్టాన్ని వారందరికీ, ఎన్నవారికి, మన యొక్క బంధుమిత్రులందరికీ, మన ఇంటి వారికి సాఫల్య మార్గాన్ని అనుగ్రహించమని ఆ దైవంతో వేడుకుంటున్నాను. ఆమీన్ తదాస్తు. జై హింద్.